Budameru కు మళ్లీ వరద టెన్షన్ పట్టుకుంది. ప్రస్తుతం Budameru అవుట్ ఫ్లో ఐదు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది క్యూసెక్లు ఉంది. మధ్యాహ్నానికి పదివేల క్యూసెక్లు వరద వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. Budameru పరివాహక ప్రాంతాల్లో ఏడు సెంటీమీటర్ల వర్షం పడదే దీనికి కారణం. దీంతో Budameru ముంపు ప్రాంత ప్రజలు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. Budameru ముంపు ప్రాంతాలను పరిశీలించారు సీఎం చంద్రబాబు. కలెక్టర్ కార్యాలయం నుంచి ఎనికేపాడు మీదుగా పొలాల్లోకి వెళ్లారు. Budameru కు గండ్లు పడిన ప్రాంతాల్లో జరుగుతున్న పనులపై అధికారులతో చర్చించారు ఆయన. అలాగే దెబ్బతిన్న పంట వివరాలపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు. అర్ధరాత్రి భారీ వర్షం ఉధృతంగా గాలి వీస్తున్న నిద్రాహారాలు సైతం మాని Budameru గండ్లు పూడిక పనుల్లో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు నిమగ్నమయ్యారు. పనులకు ఎక్కడ ఆటంకం కలగకుండా అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజాము వరకు జోరున వానలోనే తడుస్తూ దగ్గరుండి పనులను పర్యవేక్షించారు. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజాము వరకు ఏకధాటిగా కురుస్తున్న వర్షంలో సైతం గట్టుపైనే గడిపారు మంత్రి రామానాయుడు. గండ్లు పూడిక జరిగితే గాని సింగ్నగర్కు వరద ఉధృతి తగ్గదనే ఉద్దేశంతోనే దగ్గరుండి పనులు పర్యవేక్షిస్తున్నామన్నారు మంత్రి రామానాయుడు.
ఏదైతే ఇటు లెఫ్ట్ బండ మీద మూడు ఏదైతే బ్రీచెస్ రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో, అదేవిధంగా అటు రైట్ బండ మీద ఏడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, అదేవిధంగా ఏదైతే పులివాగు దగ్గర మూడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ మీద ఉన్నటువంటి ఆ రెండు వందల మీటర్ల మూడు బ్రీచెస్ ని ఆ గండ్లను పూడిస్తేనే ఆ యొక్క సింగనగర్ కానీ ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు. ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా, బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగనగర్ గాని ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పూడ్చడమే ధ్యేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ.